ఏపీలో వరద నష్టం అంచనా వేసేందుకు కేంద్ర బృందం రాష్ట్రంలో పర్యటిస్తోంది. వివిధ శాఖల అధికారులతో కేంద్ర బృందం విజయవాడలో సమావేశమైంది. వరద నష్టాన్ని కేంద్ర బృందానికి శాఖల వారీగా వివరించారు అధికారులు. తమ తమ శాఖల్లో జరిగిన నష్టంపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు ఆయా శాఖల అధికారులు. వరద ప్రభావంతో ఏ ఏ జిల్లాలు, ఏ ఏ మండలాల్లో భారీగా ఆస్తి పంట నష్టం జరిగిందో తెలుసుకుంది కేంద్ర బృందం. Revenue special chief secretary Sisodia ఆధ్వర్యంలో కేంద్ర బృందానికి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు అధికారులు. ఏపీలో ఎన్నడూ రానంత వరద కృష్ణానదికి వచ్చాయన్నారు సిసోడియా. 10 రోజుల పాటు పెద్ద ఎత్తున సహాయక చర్యలు కొనసాగుతాయని, అన్ని శాఖల్లో అన్ని స్థాయిల్లో ఉన్న అధికారులు సహాయక చర్యల్లో పాల్గొన్నారని కేంద్ర బృందానికి వివరించారు. సీఎం chandrababu సైతం 10 రోజుల పాటు కలెక్టరేట్లోనే ఉండి వరద సహాయక చర్యలను పర్యవేక్షించారన్నారు. లక్షల ఇళ్లు నీట మునిగాయని, వరదలకు 7 లక్షల మంది ఇబ్బందులు పడ్డారని వివరించారు. రోడ్లు, విద్యుత్, ఇరిగేషన్ వ్యవస్థలు దారుణంగా దెబ్బతిన్నాయన్నారు. భారీ వరదలకు ప్రాథమికంగానే 6,882 కోట్ల రూపాయల నష్టం వచ్చిందని అంచనా వేశామన్నారు. ఎన్యూమరేషన్ ఇంకా కొనసాగుతోందని, పూర్తిస్థాయి నష్టం అంచనాలు రూపొందుతున్నాయన్నారు రెవెన్యూ స్పెషల్ CS Sisodia.